ఆంధ్రుల అన్నపూర్ణాదేవిగా గుర్తింపు పొందిన డొక్కా సీతమ్మ గురించి ఎంతమందికి తెలుసు? ఈమె గురించి దేశమే మాట్లాడుకుంటుంది, కానీ ఆంధ్రలో ఉన్న చాలా మందికి అయితే తెలియదు ఈమె గురించి. డొక్కా సీతమ్మ గారు ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందినవారు. ఆకలితో ఉన్న కుల, మత, వర్గ, ప్రాంతీయ భాషలు తెలియకుండా కడుపు నిండా అన్నం పెట్టేది. అలా అన్నదానం చేస్తూ కానీ చివరికి వాళ్ళకే తిండి లేకుండా స్థితిలోకైతే మిగిలిపోయారు. అప్పుడు వాళ్ళ భర్త డొక్కా జోగన్న, ఎందుకే ఇలా పెట్టి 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 మనకు తిండి లేకుండా పోయింది, అవసరమా ఇవన్నీ మనకు అని అన్నాడు. ఆ మాతల్లి ఒకటే సమాధానం చెప్పింది, సాక్షాత్తు విష్ణు పరమాత్ముడే భుజిస్తున్నాడు అనుకునేదంట. అయితే ఇలానే కొన్ని రోజులైతే గడిచింది. అయితే ఒక రోజు ఆ ఇద్దరు దంపతులు వ్యవసాయ పనులు చేస్తుండగా నాగలికైతే గట్టి బలమైన వస్తువు అయితే తగిలింది. ఇది గమనించిన డొక్కా జోగన్న బయటికి తీయగా లంక బిందెలైతే దొరికాయి. దేవుడే సహాయం చేశాడని వాటిని నమస్కరించుకొని మళ్ళా అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసింది. ఎంతో మంది కడుపులు నింపిన డొక్కా సీతమ్మ గారి పేరుతో ఏపీలో ప్రభుత్వ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం అయితే అమలైంది. రాబోయే రోజుల్లో డొక్కా సీతమ్మ గారి మూవీ కూడా రానున్నది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డొక్కా సీతమ్మ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.